నమస్కారం అండి, నా పేరు డాక్టర్ సీత. నేను ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని, అంటే స్త్రీ వ్యాధి నిపుణురాల్ని. సో ముందు టూ వీడియోస్లో మనం vaginal discharge నార్మలా, అబ్నార్మలా, ఏ కలర్ అయితే నార్మల్, ఎలా అయితే అబ్నార్మల్ అనే దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం tips for to maintain a normal healthy vaginal health దాని గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే every day daily once vaginal ఏరియాని ఒకసారి క్లీన్ చేసుకోవాలి. సెకండ్, రిపీటెడ్గా డ్యాప్ చేయడం, రిపీటెడ్గా తుడవడం, రిపీటెడ్గా టవల్స్ వాడడం అనేది వాడకూడదు. మూడోది, మనకి ప్రాపర్ సెక్షువల్ హైజీన్ ఉండాలి. అంటే మనకి కలిసేటప్పుడు కూడా మన పార్ట్నర్కి కానీ ఏమి ఇన్ఫెక్షన్స్ ఉండకూడదు. సో అలా ప్రాపర్ సెక్షువల్ హైజీన్ని మెయింటైన్ చేసుకోవాలి. ఫోర్త్, మంచి కాటన్ అండర్ గార్మెంట్స్ వాడండి. ఎందుకంటే గాలి మంచిగా ఆడుతుంది అండ్ ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈజీగా డ్రై అయిపోతాయి కాబట్టి కాటన్ అండర్ గార్మెంట్స్ వాడితే మంచిది. ఫిఫ్త్, మనం ఎప్పుడైనా యాంటీబయాటిక్స్ వాడుతున్నప్పుడు, ప్రొలాంగ్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ ఉన్నప్పుడు vaginal discharge పెరిగే ఛాన్సెస్ ఉండొచ్చు. అలాంటి టైంలో ప్రోబయోటిక్స్ వాడండి. ప్రోబయోటిక్స్ వాడితే అప్పుడు మనకి వెజైనల్ బ్యాక్టీరియా కరెక్ట్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. సిక్స్త్, రిపీటెడ్గా ఇన్ఫెక్షన్స్ వస్తుంటే కనుక మనం ఒకసారి బ్లడ్ షుగర్స్ చెక్ చేసుకోవాలి. మనకి డయాబెటీస్ ఉన్నా కూడా రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు. అండ్ సెవెన్, మనం ఎప్పుడైనా క్లీన్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ టు బ్యాక్ క్లీన్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ టు ఫ్రంట్ క్లీన్ చేసుకోకూడదు. బ్యాక్ టు ఫ్రంట్ క్లీన్ చేసుకుంటే మనకి ఇన్ఫెక్షన్స్ ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎయిట్, పర్ఫ్యూమ్స్ కానీ పౌడర్స్ కానీ ఏవి అక్కడ వాడకుండా ఉంటే బెటర్. దానివల్ల కూడా మనకి రియాక్షన్స్ అయ్యి ఎలర్జీస్లా వచ్చి ఎర్రగా అయ్యి బ్లిస్టర్స్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉండొచ్చు. నైన్, మీరు పిల్లలు ప్లాన్ చేయకపోతుంటే బ్యారియర్ కాంట్రసెప్టివ్స్ వాడడం మంచిది. సో అలా కూడా మనకి ఏమైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ ఉన్నా కూడా రాకుండా ఉంటాయి.